అంటే అందరూ కండువాలు వేసుకుంటే అందరూ కలిసి చేస్తున్నారు అన్నట్టు లేవు తేలేదండి. అన్ని సంఘాలు కలిసి ఐక్యత.
సార్ ఇక్కడ చూడండి. Yes, look here sir, 1 minute.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
చట్టం కింద వచ్చేటటువంటి కార్మికులు ఉన్నారు. వాళ్ళకి 73 జీవోస్, షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ అంటాం. 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్కి 73 జీవోస్ రావాలి. సరే, అక్కడ మినిమం వేజ్ బోర్డులో ఉన్నటువంటి మన నాయకుల కష్టంతో అనుకోండి, లేకపోతే పోరాటంతో అనుకోండి, ఏదైనా అనుకోండి, ఒక 5 జీవోలు అయితే బయటకు రిలీజ్ అయ్యాయి. జీవోలు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ 5 జీవోలను గజెట్ చేసి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉండి కూడా జీవో రిలీజ్ చేయడానికి అనుమతి ఇచ్చి సంతకం పెట్టినటువంటి ముఖ్యమంత్రి, గవర్నర్ గారు కూడా దాని మీద సంతకం పెట్టారు. మళ్ళీ ఏదో ప్రైవేట్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి యాజమాన్యాలు అభ్యంతరం పెడుతున్నాయనే ఉద్దేశంతో వాటిని ఆపేయడం జరిగింది. సో అది కోర్టులో ఉంది వ్యవహారం. ఇక ఆ తర్వాత అంగన్వాడీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఇంకా ఉమ్మడిగా ఇప్పుడు ఆ యూనియన్లు ఎవరెవరైతే నడిపిస్తున్నారో, ఇప్పుడు అంగన్వాడీ అయితే సిఐటియు, AITC, అట్లా గ్రామ పంచాయతీ AITC, CITU, IFTU, ఇంకా ఏదో దానికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కొంతమంది ఉన్నారు. వాళ్ళు మనం అంతా కలిసి 34 డేస్ సమ్మె చేసాం. ఏం చేసినా గవర్నమెంట్ దగ్గర పోయి చర్చలు కూర్చుంటే వాళ్ళు పిలవరు, మనమే పోవాలి. గతంలో అయితే అనేక సమ్మెల్ని అణిచివేశారు. అణిచివేసినప్పటికీ ధైర్యంగా మనం సమ్మె చేసాం. చేసినా వాడు పిలవడు కాబట్టి మనమే పోయినాం. 2-3 సార్లు పోయినప్పుడు కూడా ఆ చర్చలు అసంపూర్తిగా ముగియడం, లేదా మీ ఫైల్ ఆల్రెడీ ఫైనాన్స్ పోయింది ఇంకా రావటమే, జియో వచ్చేస్తుందని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం. కాబట్టి ఏది అంగన్వాడీ దాంట్లో కూడా సిఐటి, AITC కలిసి చేసినటువంటి సందర్భంలో అక్కడ పోతే వాళ్ళు పరిష్కారం చేస్తామని చెప్పి అన్ని హామీలు ఇచ్చారు. జీవోలు మాత్రం తీసినటువంటి పరిస్థితి లేదు. అవన్నీ ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో సాధించుకోవాలి.
నూతన సంవత్సరంలో అవన్నీ సాధించుకోవాలి. మరి గవర్నమెంట్ మాటలు అయితే చాలా తీయగా ఉన్నాయి, బూదలు దేవినట్టున్నాయి. ఆ బూదల్లో బెల్లం ఉందో లేదో మాకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బెల్లం లేకపోతే బెల్లం ఎట్లా వేయించుకోవాలనో వేయించుకోవడానికి కావాల్సినటువంటి పద్ధతులు కూడా మనం అడాప్ట్ చేసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతులు కూడా అంటే ఇవాళ నూతన సంవత్సరం నాడే ఇట్లాంటి కార్యక్రమాలు మనం మొదలు పెడుతున్నామని చెప్పి చెప్పడం లేదు. అవసరమైతే కథన రంగంలో దూకాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చర్చల ద్వారా పరిష్కారం చేస్తామని చెప్పి వాళ్ళు ఏమైనా ముందుకు వస్తే పోరాటాలు చేయాలనేటటువంటి దురుద్దేశం అయితే మాకు లేదు. కాబట్టి ఆ పద్ధతిలో మనం అందరం ఐక్య పోరాటాలకి ఈ సంవత్సరం ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి సంవత్సరం మనం కలుస్తున్నాం, అన్ని సంఘాల వాళ్ళని కలుస్తున్నాం. ఇవాళ ఒక్కొక్కళ్ళు ఎవరంతగా వాళ్ళు ఎంత బలం ఉన్నా, ఆ సంఘంలో ఎంత బలం ఉన్నా ఎవరంతటి వాళ్ళు పోరాటాలు నిర్వహిస్తే అవి విజయవంతం కావడం చాలా కష్టంగా ఉంది. అంటే మన శత్రువు అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి, శత్రువే మనం దోచుకునేవాడు మన శత్రువే. మన శత్రువు చాలా బలంగా ఉన్నాడు, మనమేమో బలహీనంగా ఉన్నాం. కాబట్టి అందరం కలిస్తేనే మనకు బలం ఇంకా ప్రాప్తిస్తుంది. కాబట్టి అందరం కలిసి ఐక్యంగా పోరాటాలు చేసుకుంటూ ఈ సంవత్సరంలో కార్మికుల సమస్యలన్నీ మనం పరిష్కారం చేసుకుంటూ కార్మికులకు విజయాన్ని చేకూరేటట్టు, వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటట్టు మనం అంతా కలిసిమెలిసి పోరాటాలు చేయాలని, దానికి అన్ని కార్మిక సంఘాలు అయితే ఆల్రెడీ మనం సుముఖంగా ఉన్నాం. ఆల్రెడీ ఒక వేదిక మీద ఉన్నాం. వేదిక మీద నుంచే మనం నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. ఆ నిర్ణయాల్ని అమలు చేసుకుంటా పోతా ఉన్నాం. లాస్ట్ ఇయర్లో కూడా పూర్తిగా దాదాపుగా అదే పద్ధతిలో మనం చేసుకోవడం జరిగింది. వ్యక్తిగతంగా మీ సంఘాన్ని మీరు పటిష్టపరచుకోండి, దాంట్లో ఇదేమీ తప్పేం లేదు. కానీ పోరాటానికి వచ్చినప్పుడు ఏ చిన్న అంశమైనా మిగతా వాళ్ళతో సంప్రదించి అందరం కలిసి చేస్తే అది బాగుంటుంది. దాని మీద ఆలోచన చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మనం చేసే పోరాటాలన్నీ సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఇక్కడ.